హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన Hannugeethu world కిచెన్లో ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు చేసుకునే పాల తాలికలను ఈజీగా, టేస్టీగా, కొంచెం కొత్తగా ఏ రకంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన విధానంలో కనుక మీరు చేసినట్లయితే సాయంత్రం వరకు కూడా పాల తాలికలు గట్టిపడకుండా, అలాగే చేసేటప్పుడు తాలికలు విరగకుండా మంచి టేస్ట్తో రావాలంటే ఈ పర్ఫెక్ట్ కొలతలతో చేసినట్లయితే మీకు బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా అద్భుతంగా చేయగలరు. అలాగే ప్రతి సంవత్సరం చేసేట్లుగా పాల తాలికలు కాకుండా కొంచెం కొత్తగా కస్టర్డ్ పాల తాలికలను ఏ విధంగా చేయాలో మీకు చూపించబోతున్నాను. పాల తాలికలు మరింత టేస్ట్ రావాలంటే నార్మల్గా కాకుండా ఈ విధంగా కస్టర్డ్ పౌడర్తో ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ అమోఘంగా ఉంటుంది. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణనాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఈ పాల తాలికల కోసం ఏ ఏ పదార్థాలు ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలో క్లియర్గా చూపించబోతున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీరు పాల తాలికలు పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ముందుగా నేను ఒక బౌల్ నిండా పొడి బియ్యం పిండిని తీసుకున్నాను. సేమ్ అదే బౌల్తో ముప్పావు బెల్లం తరుగును తీసుకున్నాను. అలాగే కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్, ఒక లీటరు పాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం. నేను చిన్నవి తీసుకున్నాను, మీరు కావాలంటే పెద్ద సగ్గుబియ్యం తీసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్, అలాగే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల బెల్లాన్ని విడిగా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇది ఎందుకో మీకు నేను క్లియర్గా ప్రాసెస్లో చెప్తాను. మనం సగ్గుబియ్యాన్ని ఒకసారి నీళ్ళతో కడుక్కొని వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. అలాగే కస్టర్డ్ పౌడర్లో మనం తీసుకున్న పాలలో కొద్దిగా సుమారు ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు పాలను వేసుకుని ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకుని రెడీగా పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను తీసుకుని మనం కొలిచి పెట్టుకున్న ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకుని ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకుని బెల్లం కరిగే వరకు కూడా దీన్ని కరిగించుకోవాలి. ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లాన్ని కరిగించుకుని కలుపుకోవడం వల్ల పాలు విరిగిపోకుండా మనకి పాల తాలికలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక్కోసారి బెల్లం వేసినప్పుడు మనకి పాలు విరుగుతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకుని మనం ఫైనల్గా కలుపుకుంటే పాలు విరగవు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే పాలు పొంగించుకున్నప్పుడు ఇలా పాల తాలికలప్పుడు బెల్లాన్ని కరిగించుకుని చల్లార్చుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయిని తీసుకుని మనం ఏ కప్పుతో అయితే పొడి బియ్య పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఫుల్గా ఒక కప్పు వాటర్ని తీసుకోవాలి. మీ దగ్గర ఒక కప్పే అవైలబుల్గా ఉంటే ఆ కప్పుతో ముందుగా బియ్య పిండిని కొలిచి పెట్టుకుని తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్టు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. మనం ఫస్ట్ రెండు టేబుల్ స్పూన్ బెల్లాన్ని సపరేట్గా తీసుకున్నాం కదా, ఆ బెల్లాన్ని దీనిలో వేసుకుని బెల్లం మొత్తం చక్కగా వాటర్లో కరిగి వాటర్ పొంగొచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా కొలిచి పెట్టుకున్న కప్పు బియ్యం పిండిని దీనిలో కలుపుకోవాలి. మనం పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాం కాబట్టి ఒక కప్పు పొడి బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మనం ఈ పొడి బియ్యం పిండిని వేసుకున్న తర్వాత గరిటతో ఈ విధంగా కలుపుతూ అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా బియ్యం పిండిని వేసే టైంకి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో చక్కగా ఈ బియ్యం పిండిని అంతా కూడా ముద్దలాగా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు పిండిని రెండు నిమిషాలు కదపకుండా పక్కన పెట్టాం కదా, ఇప్పుడు పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం చేత్తో చక్కగా ముద్దలాగా ఒత్తుకోవాలి. చూడండి, పిండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా. ఇలా ముద్దలాగా ఒత్తుకుని రెడీ పెట్టుకుందాము. ఒకవేళ పిండి మీకు కొంచెం పొడిగా అనిపించినట్లయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా వాటర్ని చల్లుకుని కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేట్టుగా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని మనం తాలికలుగా రెడీ చేసుకోవాలి. దీన్ని రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి మనం జంతికల కింద ఉంటుంది కదా, దానిలో వేసుకుని ఒత్తుకుని తాలికలు చేసుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా చేసుకోవచ్చు. ఇలా జంతికల గిద్దెలో చేసినప్పుడు తాలికలు అనేవి కొంచెం సన్నగా వస్తాయి. దీన్ని బట్టి మనకు విరిగిపోతాయేమో లేదంటే కరిగిపోతాయేమో అని టెన్షన్ ఉంటే ఈ విధంగా చేత్తోనే చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకుని మనకు కావాల్సిన మందంలో కావాల్సిన సైజులో ఈ విధంగా తాలికల్ని రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మనం పొడవుగా అయినా చేసుకుని రెండు ముక్కలుగా అయినా తీసుకోవచ్చు. మీకు ఎంత పొడవు కావాలనుకుంటే మీ చాయిస్ని బట్టి అంత పొడవుగా చేసుకోండి. ఈ విధంగా పిండినంతా కూడా తాలికలుగా తయారు చేసుకుని మనం పక్కన పెట్టుకుందాము. మరీ లావుగా కాకుండా అలాగే మరీ సన్నంగా కాకుండా మీడియం సైజులో చేసుకుంటే తాలికలు అనేది పర్ఫెక్ట్గా ఉంటాయి. మనం కుక్ చేసుకున్నప్పుడు కూడా విరగకుండా ఉంటాయి అన్నమాట. నేనైతే అన్ని తాలికల్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పాల తాలికలు ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పుగా ఉన్న మందపాటి గిన్నెను తీసుకుందాము. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకోవడం వల్ల మనకి తాలికలు వేయడానికి ఫ్రీగా ఉంటుంది, అలాగే విరగకుండా ఉంటాయి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఒక లీటరు పచ్చిపాలను వేసుకుని గరిటతో కలుపుకుంటూ మేగడ కట్టకుండా ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకు ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని దీనిలో వేసుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. నేను సన్నగా ఉన్న సగ్గుబియ్యం తీసుకోవడం వల్ల ఇవి త్వరగా ఉడికిపోతాయి. మీరు టైం లేనప్పుడు ఈ విధంగా సన్నవి తీసుకుంటే త్వరగా ఉడికించుకోవచ్చు. అలాగే ఇలా సగ్గుబియ్యం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినాయి అన్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలికలన్నిటిని కూడా జాగ్రత్తగా విరగకుండా వేసుకోవాలి. ఇలా అన్ని తాలికలు వేసిన తర్వాత వీటిని కదపకుండా మూత పెట్టుకుని ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకునేటప్పుడు సైడ్కి పెట్టుకోవడం వల్ల పాలు పొంగకుండా ఉంటాయి.
ఇలా ఎనిమిది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే తాలికలన్నీ ఈ విధంగా పైకి తేలాయి. మనం ముందు పచ్చిగా ఉన్నప్పుడు వేసినప్పుడు అన్నీ మునిగిపోయాయి కదా, ఇలా ఉడికిన తర్వాత చూస్తే ఈ విధంగా అన్నీ పైకి తేలాయి. ఇప్పుడు మనం తాలికలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని, ఉడకపోతే ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకోవచ్చు. నాకు ఇంకో రెండు నిమిషాలు పడుతుంది కాబట్టి నేను మూత పెట్టుకుని ఇంకో రెండు నిమిషాలు కుక్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ తాలికలు ఉడికినాయో లేదో టెస్ట్ చేసుకోవడానికి ఒక తాలికను తీసుకుని ఇలా స్పూన్తో టచ్ చేసినట్లయితే ఈజీగా మనకి తెలిసిపోతుంది అవి ఉడికినాయో లేదో. ఇప్పుడు తాలికలు అయితే పర్ఫెక్ట్గా ఉడికినాయి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పాలు ఉన్నాయి కదా, పాలను వేసుకుని కస్టర్డ్ పౌడర్ని కలుపుకున్న ఆ పాలని ఈ స్టేజ్లో వేసుకోవాలి. మామూలుగా మనం ఎప్పుడూ చేసే పాల తాలికలకైతే ఈ స్టేజ్లో కొద్దిగా బియ్య పిండిలో వాటర్ని కానీ పాలను కానీ కలిపి వేసుకుంటాము. లేదంటే తాలికల కోసం కలిపి పెట్టిన పిండి ముద్దలో కొద్దిగా తీసుకుని దానిలో వాటర్ని కలుపుకుని కూడా థిక్నెస్ కోసం వేసుకుంటారు. కానీ నేను ఇక్కడ కస్టర్డ్ పాల తాలికలు చేస్తున్నాను కాబట్టి కస్టర్డ్ పౌడర్లో పాలను కలుపుకుని ఈ స్టేజ్లో వేసుకున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల చిక్కదనంతో పాటు టేస్ట్ కూడా ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు ఇదే స్టేజ్లో మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం సిరప్తో పాటు నేను ఒక రెండు నుంచి మూడు చుక్కలు వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. మీరు కావాలంటే యాలకల పౌడర్ని కూడా వేసుకోవచ్చు, ఇది మీకు ఆప్షనల్. కావాలంటే వెనీలా ఎసెన్స్ వేసుకోండి, లేదంటే యాలకల పౌడర్ వేసుకోండి. ఇప్పుడు ఇలా బెల్లాన్ని కరిగించుకుని వేసుకోవడం వల్ల తాలికలు అనేది విరగకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే బెల్లాన్ని కరిగించుకుని చల్లార్చుకున్న తర్వాత కలుపుకోండి. చూడండి తాలికలు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, లేదంటే తాలికలు ఇంకా గట్టిపడిపోతాయి. ఇప్పుడు ఫైనల్గా నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని గార్నిష్ చేసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కలు నేతిలో వేయించుకుని వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇది పూర్తిగా ఆప్షనల్. మీలో ఎంతమందికి నాలాగా ఈ కొబ్బరి ముక్కలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు కస్టర్డ్ పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన విధానంలో కనుక చేసినట్లయితే ఈవినింగ్ వరకు కూడా పాల తాలికలు గట్టి పడకుండా ఒకే రకమైన టేస్ట్తో చాలా బాగుంటుంది. ఒకే చిన్న చేంజ్తో మనం బియ్యపిండి బదులుగా థిక్నెస్ కోసం కస్టర్డ్ పౌడర్ని కలిపాము. అలాగే కొద్దిగా వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకున్నాము. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు కన్సిస్టెన్సీ ఇంకా లూజ్గా కావాలనుకుంటే లీటర్ పాలతో పాటు ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి మా ఈ కొత్త రెసిపీ అయిన కస్టర్డ్ పాల తాలికలు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు నచ్చినట్లయితే మా Hannugeethu world ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు చేసే లైక్ కామెంట్ వల్ల మా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.